హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడేమో ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ పెట్టండి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. చాలా మంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఏంటంటే నా వీడియో కొంచెం ముందుకు అనేది మూవ్ ఆన్ అవుతుంది. అందువల్ల ఒక చిన్న లైక్ ఇవ్వమని చెప్పని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి. ప్లీజ్ అండి, కొంచెం సపోర్ట్ చేయండి పిల్లల కోసం. ఇంక ఇది ఒకటేనండి మీ నుంచి నేను ఆశించేది. ఇంకా ఇక్కడేమో మార్నింగ్ లేచిన తర్వాత ఇక్కడ చెత్త అంతా ఉంది కదా, ఇదంతా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. కింద రైస్ ఇవన్నీ పడిపోయాయి, ఇదేమో పొంగల్ పడిపోయింది, ఇంకా అది అలాగే ఉండిపోయింది అనమాట. అయితే సోప్ నీళ్ళతోటి స్టవ్ మొత్తం అయితే నీట్గా కడిగేస్తున్నాను. అది కూడా కాకుండా ఆయిల్ మరకలు కూడా పడుతూ ఉంటాయి కదా, ఇంకా అందువల్ల జిడ్డు జిడ్డుగా ఉంటది అని చెప్పనేసి ఇలాగా సోపు సోప్ తోటి అయితే ఇలాగ నీట్గా అయితే కడుగుతున్నాను అనమాట ఇదంతా. ఇంకా ఇది కూడా బండ మీద కూడా ఏంటంటే స్టవ్ బండ మీద కూడా కొంచెం ఆయిల్ ఏమంత ఎక్కువ ఏం లేదు, సరేలే ఇంకెలాగో తుడుస్తున్నాను కదా అని చెప్పనేసి ఇంకా సోపు వాటర్ తోటి వీటిని ఏంటంటే మామూలుగా ప్లెయిన్ వాటర్ వాటర్ ఎక్కువ పోయకుండా క్లాత్ తోటి నీట్గా తుడిచేస్తాను అనమాట. ఇంకా ఇక్కడేమో ఒక చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇంకా తర్వాత టమాటా కర్రీ చేద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగోండి టమాటా కర్రీ కోసం ఇంకా ఆయిల్ ఇవన్నీ వేసేసుకుని, టమాటా కర్రీ ఏంటంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారనమాట. అందువల్ల నేను ఏంటంటే ఇంకా ఇలాగ టమాటా కర్రీకి అయితే ఆనియన్స్ టమాటాలు ఇవన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీ అయిపోయిందండి. ఇంకా అలాగే దోశలు కూడా పోయాలన్నమాట. కర్రీ అయితే ఒక పక్క ఉడుకుతుంది. ఇంకా రైస్ కూడా ఏంటంటే దబరలో పెట్టేశాను నేను, ఎందుకంటే కరెంట్ పోయింది. యాక్చువల్గా ఎలక్ట్రికల్ రైస్లో రైస్ కుక్కర్ ఉంటుంది, దాంట్లో కదా పెడతాను నేను. ఇంకా కరెంట్ అయితే పోయింది, సరేలే అని చెప్పని ఇంకా స్టవ్ మీద పెట్టానండి. ఇక్కడేమో దోశలు అయితే పోస్తున్నాను. ఇంక ఈ పెనుము ఏంటంటే చాలా బాగా వస్తుంది దోశలు. ఫస్ట్ ఒక దోశ ఏమో కొంచెం అటు ఇటుగా వచ్చినా కానీ ఇంకా తర్వాత నుంచి దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి అనమాట. అంత ఇబ్బంది ఏం పెట్టట్లేదు, బాగానే ఉందండి పెనుము. పెనుము మాత్రం చాలా బాగుందనమాట. చాలా పెద్దగా కూడా వచ్చింది పెనుము అయితే. ఆ దోశలు కూడా అయితే చాలా బాగానే వస్తున్నాయండి. ఇంకా అలాగా దోశ పిండి ఏంటంటే నేను నైట్ చేశాను కదా పెసరపప్పు తోటి, ఆ దోశ పిండి కొంచెమే ఉందనమాట. పెసరపప్పు ఒక గ్లాసు, అలాగే రెండు గ్లాసులు ఉప్మా రవ్వ వేసుకున్నాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా అలాగ దోశలు అయితే వేసేసి పిల్లలు నేను తిన్నామన్నమాట. నేను కూడా డ్యూటీకి తీసుకెళ్ళలేదండి. ఒక్కోసారి త్వరగా లేచి చేశానంటే టైం మిగులుతుంది. ఇంకా ఆ టైంలో నేనైతే ఇంట్లోనే టిఫిన్ చేసేసి వెళ్ళిపోతాను అనమాట నేను కూడా. ఇంకా మేము ముగ్గురం అయితే ఇక్కడ అన్నం అయితే పెట్టుకుంటున్నాము. నేనేమో అన్నం అక్కడ ఉందేమో అని వెళ్తున్నాను, అలవాటు అయిపోయింది కదండి. ఇంకా తర్వాత కరెంట్ లేదు కదా అని చెప్పి అనేసి తర్వాత గుర్తొచ్చి ఇంకెదిగో దీంట్లోదైతే అన్నం ముగ్గురికైతే ఇట్లాగా పెట్టేసుకుంటున్నాం అనమాట. మేము ఏంటంటే కలుపుకొని వెళ్తామండి. నేను కూడా డ్యూటీలో స్పూన్ తోటే తింటాను. పిల్లలకి కూడా ఇంకా స్పూన్ తోటే ఇస్తానండి. పిల్లలు ఇంకా ఏంటంటే బయటికి వెళ్ళారనుకోండి, ఇంకా చేతులు అవి వాష్ చేసుకోరు కదా, ఇంకా స్పూన్తో తిన్నారంటే బెస్ట్ కదా. ఇంకా అందువల్ల స్పూన్ అయితే ఇస్తారు. మేము కూడా ఏంటంటే మాకు కూడా కొంచెం అంత ఫెసిలిటీస్ బాగుండవు. ఇంకా అందువల్ల ఏంటంటే మేము కూడా నేను కూడా ఏంటంటే స్పూన్తో తింటానమాట. మళ్ళీ వెళ్ళేసి ఆ ఒక్క చిన్న బాక్స్లో కొంచెం అన్నం పెట్టుకుని వెళ్ళామంటే ఆ టైంకి తిన్నట్టు ఉంటుంది. లేదంటే క్యారేజీలు చాలా మో మోసుకొని వెళ్ళాలండి. క్యారేజీలు అంటే ఇంకా ఇంకా కర్రీ అవన్నీ పెట్టుకోవాలి కదా, అలాంటప్పుడు క్యారేజ్ కూడా మోసుకొని వెళ్ళాలన్నమాట. రైస్ కర్రీ ఇవి రెండు పెట్టుకొని వెళ్ళాలన్నా కానీ మళ్ళీ వాటిని కలుపుకోవాలి. ఇంకెందుకులే ఈ శ్రమ అని చెప్పని నేనైతే స్పూనే పెట్టుకొని వెళ్ళిపోతానమాట. ఇంకైతే మేమైతే ఇంకా ముగ్గురం అయితే ఇద్దండి ఇలాగా కర్రీస్ అలాగే రైస్ ఇవన్నీ అయితే పెట్టుకొని ఇంక వెళ్తున్నాను అనమాట డ్యూటీకి అయితే. ఇంకా ఇదిగోండి ఇలాగ మూడు బాక్సులు అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా ఉదయం లేగానే స్కూల్ టైం అవుతుంది అనగా మా లక్కీకి అయితే చెప్పేస్తానమాట నేను, ఆ వాటర్ అవన్నీ పట్టినానా అని చెప్పని. ఇద్దరికి వాటర్ పట్టేస్తాడు వాడు. ఇంకా వచ్చేటప్పుడు ఇక్కడ పానీపూరి మసాలా పూరి అయితే తీసుకున్నాను అనమాట. పిల్లలు అడుగుతూ ఉన్నారులే అని చెప్పని ఇంకా తీసుకున్నాను నేను. ఇంక ఇదిగోండి పార్సల్ అయితే ఇచ్చేస్తుంది. ఇద్దో మా విక్కీ గాడైతే అసలు నిలవట్లేదు, నాకు ఇవ్వు కవరు అని చెప్పనేసి. ఇంకా చూసారా చిచ్చర పిడిగండి వీడైతే. ఆ దాంట్లో ఉంటల్లా పా పూరి ఉంటుంది కదా, అది తీసుకొని తింటా వస్తున్నాడు. ఆ ఇంకెక్కడేమో పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా చెప్పులు ఇవన్నీ వదిలేరు. వాడి చేతిలో ఉన్నది చెస్ బోర్డ్ అంట, అది జాయిన్ అయ్యాడు. టూ థౌజండ్ అయిందండి అది. అది ఆ చెస్ బోర్డు వాళ్ళు నేర్పించడానికి సంవత్సరానికి టూ థౌజండ్ అనమాట. ఇదేంటంటే మా విక్కీకి స్వీట్ హార్ట్ ఇచ్చారంట వాళ్ళ స్కూల్లో, ఎవరిదో బర్త్డే కూడా చేశారు. అప్పుడు నేను అంటున్నాను నీ పని బాగుంది నాన్న అని చెప్తుంటే ఇంకా నవ్వుకుంటూ ఇంకా అదైతే తీసేసుకున్నాడు అనమాట. తీసుకొని స్వీట్ ఉంది కదా అది పెద్దోడు కూడా నాకు కొంచెం ఇవ్వరా అని అడుగుతున్నాడు. వీళ్ళు రాగానే ఇంకా నేను చెస్ బోర్డు చూపిస్తాను మా అని చెప్పి ఇంకా బయట కూర్చున్నాం, వెంటిలేషన్ బాగా వస్తుంది కదా అని చెప్పని. వీడేమో ఆ స్వీట్ తీసుకొని ఇంకా ముగ్గురికి అయితే షేర్ చేస్తున్నాడు అనమాట. ఆ తర్వాత వాడు కొంచెం తీసుకుని వాడినే తీసుకోమని చెప్పాడు. తర్వాత నాకు కూడా అయితే షేర్ చేసి పెట్టాడండి. ఇంకా వాడు తింటున్నాడు. ఆ తర్వాత ఇంకా తర్వాత ఆ స్నాక్స్ కూడా అయితే తినేసాడు అనమాట. ఇంకా వీడేమో ఇదిగోండి ఇది వాడి చెస్ బోర్డ్ అంట. ఇదేంటంటే ప్లాస్టిక్ క్లాత్ లాగా ఉంది, క్లాత్ కొంచెం పైన ప్లాస్టిక్ కూడా కలిసిందిలేండి. ఇంకా బ్యాగు ఇంకా అలాగే దానికి వచ్చి ఇవి మొత్తానికి కలిపి ఇంకొక బుక్ కూడా ఇచ్చాడనమాట. టూ థౌజండ్ తీసుకున్నారు వీళ్ళు. ఏంటంటే వన్ ఇయర్ మొత్తం అనమాట నేర్పిస్తారేమో, ఒక వీక్లీ వన్స్ అనమాట, వెన్స్డేనో ఏమో నేర్పిస్తారంట. అయితే వీడు ఈ మధ్య ఫస్ట్ చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు, కానీ ఇంకా నా దగ్గర మనీ లేక వాడిని చేర్చలేదండి. ఇంకా తర్వాత ఇప్పటికైతే కుదిరింది. ఇంకా వాడికి వాడికైతే ఇవన్నీ ఇచ్చారు. ఇంకా వాడికి ఇంట్రెస్ట్ ఉండి వాడితే పర్వాలే, ఇంకా అవన్నీ నేర్చుకోవాలి కదా వాడు. ఇంకా ఇవన్నీ ఇట్లా పెట్టేసిన తర్వాత నేను కూడా నేను ఆడతాను, కానీ ఇప్పుడు కొంచెం మర్చిపోయాను అనమాట. మర్చిపోలేదు, గుర్తుంది. ఆ ఇంకా ఇవన్నీ అయితే ఇదిగోండి ఇలాగా పెట్టేస్తున్నాడు అనమాట. ఇవన్నీ చెప్పాను. ఇంకా ఓకేనా, నీట్గా గుర్తు పెట్టుకోవాలి, ఇంకా ఇవి తెచ్చుకున్నంత ఇది కాదు అని చెప్పి అనేసాను. ఇంకా సరేమ్మా నేను నీట్గానే నేర్చుకుంటాను అని చెప్పాడు అనమాట. ఇంక ఇవన్నీ అయితే కరెక్ట్గానే పెట్టారు, కాకపోతే వాటి పేర్లు ఇంకా అవి ఏ యాంగిల్లో పోతాయి అనేది మాత్రం కొంచెం చెప్పలేకపోతున్నాడు వాడు. ఇంకా సరే లోపల పెట్టుకో విక్కీకి అందకుండా అని చెప్పాను అనమాట. ఇక్కడ మసాలా పూరి, పానీపూరి. పానీపూరి అయితే అస్సలు నచ్చలేదండి. మసాలా పూరి బాగానే ఉంది, ఇంకా తీసుకోకూడదు అనుకుంటున్నాను. పానీపూరి ఏదేమైనా అక్కడ తినటమే బెస్ట్, కానీ ఇదేమో అస్సలు నచ్చలేదు పానీపూరి అయితే. ఆ ఇంకా అవన్నీ పోసినాం, కానీ ఆ పానీ మొత్తం పడేసినాం అనమాట మేమైతే. ఇంకా వీడు చూసాడా చిన్నోడు అసలు కామ్గా ఉండడు, దాన్ని తీసి ఆ పొడి ఆ పానీపూరీలు వేస్తున్నాడు. ఏదైనా మసాలాలో వేస్తే బాగుంటుంది, కానీ ఇంకా వాడైతే ఇంకా దాంట్లో వేస్తున్నాడు అనమాట. ఇంకా అలాగా అయితే మసాలా పూరికి ఇవన్నీ అయితే నేను ఇలా వేస్తున్నాను. మా పిల్లలకి ఏంటంటే షేర్ చేయటం అలవాటు చేశాను. ఇంకా వాటిల్లో వచ్చి ఆ మా విక్కీ అయితే బాగా ఫాలో అవుతున్నాడు పెద్దోడు కన్నా. విక్కీ ఏంటంటే ఏం తెచ్చుకున్నా కానీ వాడు కొంచెం నాకైతే పెడతాడండి పాపము. ఇంకా అలాగా చూసారా అసలు బుడ్డోడు చూసారా అసలు కాముగా ఉన్నాడా. ఇంకా అవన్నీ వేసాను కదా, వాడే కలుపుకుంటున్నాడు, ఇంకా తింటున్నాడు అనమాట వాడు. పానీపూరి అయితే వాడికి వద్దులే అని చెప్తున్నాను నేనైతే. ఇంకా అవి కావాలంట, పైన ఉన్నాయి కదా అవి నాకు కూడా ఏమా అని చెప్పాడు. ఇంకా ఇలాగా ముగ్గురం అయితే మసాలా పూరి షేర్ చేసుకున్నామండి. ఇంకా అలాగే పానీపూరి కోసం ఇలా పెట్టినానా. పానీపూరీలు కూడా ఇవి వచ్చి ట్వంటీ రూపీస్ తీసుకున్నాను, కొన్నే ఇచ్చారు, అంటే ఫోర్ ఫోర్ ఆ ఎయిట్ ఇచ్చారు. వీటిల్లో టూ తిన్నాడు మా విక్కీ అయితే, ఇంకా ఆరు మిగిలాయి. ఇంకా వాటిని అయితే ఇలా కొంచెం ఆనియన్స్ నేను ఎక్స్ట్రా కట్ చేశానండి. మసాలా దాంట్లో కూడా వేసుకున్న టేస్ట్ బాగుంటాయి. ఇలా వేసుకొని దాంట్లో ఉన్న బఠానీలు అవన్నీ నాకైతే ఫస్ట్ అయితే ఆ పానీ అయితే అసలు నచ్చలేదనమాట. ఇంకా అదైతే వేస్ట్ అయిపోయింది, పడేసాను నేను. ఆ పిల్లలు తింటానన్నాగా నేనైతే ఇచ్చేదాన్ని కాదు. ఇదిగోండి ఇలాగ ముంచుకొని కొంచెం నేను మూడు, మా విక్కీ లక్కీ మూడు, మేము ముగ్గురు అయితే తిన్నాము. విక్కీ అడిగాడు వద్దులే నాన్న నీకు అని చెప్పాము. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా తినేసిన తర్వాత ఇద్దరు మసాలా పూరి తింటున్నాం. మసాలా పూరి ఏంటంటే బాగా ఘాటుగా బాగుంటుంది అనమాట, టేస్ట్ అయితే ఏం తగ్గరం. ఇంకా ఇదిగోండి ఇలాగ చేసుకుని ఆనియన్స్ కూడా ఉన్నాయని చెప్పా కదా, అవి కూడా అయితే ఇలా వేసేసుకుని తింటున్నాను మసాలా పూరి. ఇంకా అందరం అయితే తినేసినాము. ఆ తర్వాత పిల్లల్ని అయితే నేను ఇంట్లో పెట్టేసి బయటకైతే వెళ్ళాను వెళ్ళానండి. ఎందుకంటే ఆ చికెన్ తెద్దాంలే, పాలు కూడా అయిపోయినాయి అనమాట, పాలు అవన్నీ తెస్తాంలే అని చెప్పని వెళ్ళాను. నిజం చెప్తున్నానండి, డబ్బులు అయితే ఎంత డ్రా చేసామంటే ఫైవ్ హండ్రెడ్ డ్రా చేసినాను, ఫైవ్ హండ్రెడ్ అయిపోయింది. మొన్న చూస్తే దీనికి అవతలేనండి, మంగళవారం, ఆ మంగళవారం రోజు కూడా థౌజండ్ రూపీస్ డ్రా చేసి థౌజండ్ కూడా అయిపోయినాయి అనమాట. ఇక్కడేమో సిజర్స్ మాకు నిపో కంపెనీ అని ఉంటే వాళ్ళైతే ఇచ్చారనమాట కాంప్లిమెంట్గా. ఇంకా దాంట్లో ఒక కత్తెర అయితే ఇంతకు ముందు కూడా ఇచ్చారండి, ఇంకా వాటిలో ఒకటి తీసాను. ఇంకా రెండు ఎక్స్ట్రా ఉన్నాయి కదా, వాటినైతే వాళ్ళ క్లాస్ టీచర్కి ఒకటి ఇవ్వమని చెప్తున్నాను. అలాగే వాళ్ళ వాచ్మెన్ కూడా ఒకటి ఇచ్చేస్తే సరిపోతుందిలే అని చెప్పని చెప్పానమాట మా లక్కీకి అయితే. ఇంకా ఇక్కడేమో పచ్చిమిర్చి, అల్లము, అల్లం పేస్ట్ అయితే అయిపోయిందండి. ఇంకా చికెన్ తెచ్చాను కదా, ఇంకా చేయాలి కదా చికెన్కి అల్లం పేస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పని గరం మసాలా కూడా తెచ్చాను. యాక్చువల్గా అయితే గరం మసాలా ఉంది ఇంట్లో, నేను గమనించుకోలేదు, అయిపోయిందేమో అనుకున్నాను. సరేలే ఇంకా ప్యాకెట్ తెచ్చాను దాన్ని అయితే పక్కన పెట్టేస్తాను అనమాట. ఇక్కడేమో అల్లం ఉంది కదా, అల్లంలో అయితే నీళ్ళు పోసి పెట్టేశాను. ఇంకా అలాగే ఇంకా చామగడ్డలు ఉంటాయి కదండి, చామగడ్డలు కూడా తెచ్చుకున్నాను, తెల్లగడ్డలు కూడా తెచ్చుకున్నాను. ఇక్కడేమో రెండు సోపులు అయితే తెచ్చుకున్నాను, టెన్ రూపీస్ అంట. అసలు బట్టల సోపులు ఎప్పటి నుంచో తెచ్చుకోవాలనుకుంటున్నాను కానీ వెళ్తున్నాను కానీ మర్చిపోతున్నాను అనమాట షాప్కి. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంకా తెచ్చుకున్నాను. ఇంకోటి హ్యాండ్ బ్యాగ్లో ఉంది, హ్యాండ్ బ్యాగ్ ఎక్కడుందో కనిపించట్లేదు అనమాట, అది ఎతకాలి. మా బాబుకు కూడా చెప్తే ఎక్కడుందమ్మా అని చెప్పన్నాడు, ఇంకా అది ఎతకాలి. ఇంకా దాంట్లో కూడా ఒక టూ స్నాక్స్ అయితే ఉన్నాయండి. ఆ కన్నులాగా ఉంటుంది కదా ఈ మధ్య, అటువంటివి కూడా ఒక ఇమిటేట్ చేసి లోకల్ స్నాక్స్ ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడేమో పాలు అయితే నేను టిఫిన్ తీసుకెళ్ళలేదు, దానికి పెనాల్టీ పడింది నాకు, ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా వేసారనమాట. యాక్చువల్గా అరవై రూపాయలు లీటర్ అండి, అరవై ఐదు రూపాయలు తీసుకున్నారు. ఇంకా సరే నేను వెళ్ళి మళ్ళీ వచ్చేలాగా టైం అయిపోతుంది అని చెప్పని ఇంకా తీసుకున్నాను. ఇక్కడేమో పాలు కాగిన తర్వాత మనమైతే కామ్గా ఉంటామా, అస్సలు ఉండము కదా. అందువల్ల ఏంటంటే కొంచెం కాఫీ, నేను మా పెద్ద బాబు ఇద్దరం కాఫీ అయితే తాగినాము. ఇంకా చిన్న బాబుకైతే ఉత్త పాలు చక్కెర వేసేసి ఫస్ట్ అయితే వాడికైతే ఇచ్చేస్తున్నాను. ఇంకా వాడేమో పాలు తాగిన తర్వాత ఇంకా ఆ టీవీ అయితే చూస్తున్నారు పిల్లలు. హోంవర్క్ కూడా రాసేసుకున్నాడండి చిన్న బాబు అయితే. ఇంకా పెద్దోడంటే వాడు రాసుకున్నా, వాడికి హోంవర్క్ లేదన్నారు. భగవద్గీత క్లాస్ ఉంటే దానికైతే వెళ్ళాడనమాట. మా ఇంటి పక్కన బ్రాహ్మణ్స్ ఉంటారండి పెద్దవాళ్ళు, వాళ్ళైతే చెప్తారు. ఇంకా దానికైతే నేను పంపిస్తానన్నమాట. ఇక్కడేమో ఇదిగో ఇది కూడా తీసుకున్నాను, బ్రూ ఉంటుంది కదా అది కూడా అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అవి కూడా అయిపోయినాయి. మేము నేను ఇంత ఫస్ట్ స్టార్టింగ్ లో తీసుకున్నాను కదా మంత్ స్టార్ట్ లో, ఇంకా మంత్ వచ్చి మంత్ ఎండ్ వచ్చేటప్పటికి వన్ బై వన్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా మన చేతుల్లో ఏముండవండి సరుకులు అయిపోయే విషయంకి వస్తే. ఇంకా ఇక్కడేమో మేము ఇద్దరం అయితే కాఫీ ఇలాగ కలుపుకొని తాగుతున్నాం. కొంచెం కొంచెమే కాఫీ అయితే తాగుతున్నాం, మళ్ళీ అన్నం తినే టైం కదా, ఇంకా అలా అన్నమాట. ఇంకా నేనైతే ఇక్కడ చికెన్ కర్రీ చేద్దాంలే అని చెప్పని చికెన్ అయితే ఉడకబెట్టేసాను, అయిపోయింది. ఇక్కడ రైస్ అయితే పెట్టాను, పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే నేను చేసుకోవాల్సింది పరోటా అనమాట. కానీ పరోటా ఏంటంటే డేట్ అయిపో డేట్ అయిపోలేదండి, డేట్ ఏమో ఉంది, నేను గమనించుకోలేదనమాట. అది ఓపెన్ చేసేటప్పటికి పైనంతా నల్ల నల్లగా బూజు అయితే వచ్చేసింది అనమాట. ఇంకా నేను చేయలేదండి, చూపిస్తాను మీకు. అది కట్ చేసి అది కట్ చేసిన తర్వాత ఎలా ఉందనేది. కానీ జాగ్రత్తగా ఉండండి, మీరు కూడా ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు కొంచెం చెక్ చేసుకోండి. చాలా మంది ఏంటంటే చెక్ చేసుకోకుండా అలాగే చేస్తారు. నేనైతే ఇంకా దాన్ని పక్కన పెట్టేశాను, షాపు వాళ్ళకైతే తీసుకెళ్ళి ఇస్తాను. ఇక్కడ చూసారా, డేటు ట్వంటీ సెవెన్ ఆగస్టు దాకా ఉందండి. ఇది పద్నాలుగో తేదీ మ్యానుఫ్యాక్చర్ అయిందనమాట. ఇదో బూజు కనిపిస్తుందా, నల్ల నల్లగా అలాగా ఫంగస్ వచ్చేస్తుందండి. ఇంకా అన్నిటి మీద అలాగే ఉందనమాట ఫంగస్. ఇంకా బిల్ అయితే లేదు, ఇంకా పిల్లలు కదండి ఇంకా చింపేస్తారు. నేను ఏంటంటే ఇంకా రేపు తీసుకెళ్తాను, తీసుకెళ్ళి అయితే ఇస్తాను, వాళ్ళకైతే చెప్తాను. ఇంకా వీడియోలో షూట్ చేసాను కదా, అదైనా ఉంది, అదైనా చూపిస్తాను ఒకవేళ నమ్మకపోతే. ఇంకా ఇలాగనమాట. ఇంక ఇది తీసుకొని వెళ్తాను. ఇది వచ్చి నాకు నైంటీ ఎయిట్ రూపీస్ అయితే పడిందండి. ఇంక ఇచ్చేస్తానమాట దీన్ని అయితే తీసుకెళ్ళేసి షాపు వాళ్ళకి. ఇంక ఇక్కడేమో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చికెన్ కర్రీ. నేను హాఫ్ కేజీ తెచ్చానండి. హాఫ్ కేజీలో హాఫ్ అయితే చికెన్ పకోడా చేస్తాను, ఇంకా హాఫ్ అయితే ఇలాగా కర్రీ చేస్తున్నాను అనమాట. పరోటాలకి చికెన్ వేసుకుని తిందాంలే అనుకున్నాము, కానీ సెట్ అవ్వలేదండి. ఇంకా తప్పేది లేక రైస్ అయితే వండేసాను అనమాట, త్వర త్వరగా అయిపోవాలి అని చెప్పని. ఇంకా దీంట్లో తాలింపు, ఇంకా అలాగే ఒక దాంట్లో వచ్చి చికెన్ ఉడకబెట్టాను కదా, అలా చేసేస్తాను అనమాట. దీనికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి, ఇంకా కొబ్బరి వేద్దాం అనుకున్నాను కానీ కొబ్బరి వద్దులే అని చెప్పని కొబ్బరి అయితే వేయలేదనమాట. కొబ్బరి వేస్తే ఇంకా చిక్కగా బాగా వస్తుంది ఆ కర్రీ అనేది. ఇంకా నేను కొబ్బరి ఏం వేయలేదండి, ఇంకా నార్మల్గానే చేశాను అనమాట. ఇంకా అలాగే ఇదో చికెన్ అయితే పెట్టేశారు, ఉడికిన చికెన్ అని చెప్పా కదా, అదైతే పెట్టేసి ఇంకా దాంట్లో అయితే ఆల్రెడీ వేయించుకున్నాను కదా, అదైతే ఇలా వేసేసాను అనమాట. ఇంకా తర్వాత దాంట్లో కొంచెం వాటర్ అయితే పోసేసుకొని ఇంకా ఇదిగోండి చికెన్ అయితే ఇంకా సిమ్లో పెట్టి ఉడకనిస్తానండి. లాస్ట్ అండ్ ఫైనల్గా దీంట్లో కొత్తిమీర కరివేపాకు వేసేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇంకా రైస్ తోటి అయితే మేము తింటున్నాము. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నా వీడియోస్ ఎలా ఉన్నాయి కామెంట్స్ అయితే పెట్టండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇన్నిసార్లు అడుగుతున్నానంటే అర్థం చేసుకోండి. Thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you.